Hello everyone, I am Jagadeeswari teacher, Jagathi Maths Garden. అందరికీ వైజ్ఞానిక దినోత్సవం శుభాకాంక్షలు. ఎందరో శాస్త్రజ్ఞులు మన కోసం ఎన్నెన్నో యంత్రాలను కనిపెట్టారు. ఎందరో శాస్త్రజ్ఞులు మన కోసం ఎన్నెన్నో యంత్రాలను కనిపెట్టారు. మానవాళి మనుగడను ఆశించి విజ్ఞానం అందరికీ అందించారు. ఎందరో శాస్త్రజ్ఞులు మన కోసం ఎన్నెన్నో యంత్రాలను కనిపెట్టారు. పక్షిలాగా ఎగరాలని కాంక్షించి విమానం కనిపెట్టిరి రైట్ బ్రదర్సు. పక్షిలాగా ఎగరాలని కాంక్షించి విమానం కనిపెట్టిరి రైట్ బ్రదర్సు. సామాన్యుల ప్రయాణం సులభం చేయ సైకిల్ను తయారు చేసే మ్యాక్మీలన్. సామాన్యుల ప్రయాణం సులభం చేయ సైకిల్ను తయారు చేసే మ్యాక్మీలన్. ఎందరో శాస్త్రజ్ఞులు మన కోసం ఎన్నెన్నో యంత్రాలను కనిపెట్టారు. ఎక్కడెక్కడో దూర దృశ్యాలన్నీ ఒక్కచోట కూర్చుని చూడాలని. ఎక్కడెక్కడో దూర దృశ్యాలన్నీ ఒక్కచోట కూర్చొని చూడాలని. టీవీని కనిపెట్టే జేఎల్ బయర్డ్, టీవీని కనిపెట్టే జేఎల్ బయర్డ్. ఆకాశంలో మాటల తరంగాలు విడిచి చిన్న పెట్టె రేడియోలో వినిపించే మార్కోని. ఆకాశంలో మాటల తరంగాలు విడిచి చిన్న పెట్టె రేడియోలో వినిపించే మార్కోని. ఎందరో శాస్త్రజ్ఞులు మన కోసం ఎన్నెన్నో యంత్రాలను కనిపెట్టారు.
వైద్యశాస్త్ర చరిత్రలో సంచలనాంశం, సర్వరోగాలను కనుగొనే మూల యంత్రం. వైద్యశాస్త్ర చరిత్రలో సంచలనాంశం, సర్వరోగాలను కనుగొనే మూల యంత్రం. సూక్ష్మదర్శినిని కనుగొనే జకారీ జాన్సన్, సూక్ష్మదర్శినిని కనుగొనే జకారీ జాన్సన్. గుండె కొట్టుకోవడం తెలువడానికి స్టెతస్కోపును నిర్మించే లీవెన్ హుక్కు. గుండె కొట్టుకోవడం తెలువడానికి స్టెతస్కోపును నిర్మించే లీవెన్ హుక్కు. ఎందరో శాస్త్రజ్ఞులు మన కోసం ఎన్నెన్నో యంత్రాలను కనిపెట్టారు. ఎందరో శాస్త్రజ్ఞులు మన కోసం ఎన్నెన్నో యంత్రాలను కనిపెట్టారు కనిపెట్టారు. Thank you.